దేవునికి మహిమ కలుగునుగాక. మరొక పర్యాయము దేవుడు మీ మధ్యలోనికి ఈ వీడియో ద్వారా రావడానికి, ఈ విధంగా మీతో మాట్లాడడానికి ప్రభు కృప చూపించారు. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. నా నుండి, మరి జీసస్ మిరకల్ ఫెలోషిప్ నుండి, అలాగే నా కుటుంబం నుండి కూడా మీకు మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక, ఫలభరితమైన ఆశీర్వాదాలతో నింపునుగాక. మరి ఈ రోజున వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. మరి ఈరోజు నేను చెప్పబోయే ప్రసంగ అంశం పేరు ఏమిటి అంటే దేవుని చిత్తము. చాలామంది అడుగుతూ ఉంటారు, అయ్యా ఏదైనా మీరు ఈ పని చేయగలరా, దేవుని చిత్తమైతే చేద్దామండి అని అంటూ ఉంటారు. ఏంటి దేవుని చిత్తం? దేవుని చిత్తమైతే ఇస్తానండి, దేవుని చిత్తమైతే వెళతానండి, దేవుని చిత్తమైతే చేద్దామండి అని అంటూ ఉంటారు. అంటే దేవుని చిత్తం అంటే ఏమిటి? ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం జ్ఞాపకం చేసుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనంలో ఈ విషయంలో ఈ విధంగా దేవుని మాటలు చెబుతూ ఉన్నాయి. ప్రతి విషయమునందును కృతజ్ఞతా స్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములలో దేవుని చిత్తము. ఏమిటంట? ప్రతి విషయములోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. లాభం వచ్చిందా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆశీర్వదించబడ్డావా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. దేవుడు నీకు గొప్ప బహుమానాన్ని ఇచ్చాడా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. లేక నీకు మీ జాబులో ప్రమోషన్ వచ్చిందా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. జీతం ఇంక్రిమెంట్ ఇచ్చిందా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. దేవుడు ఒక నూతనమైన గృహాన్ని ఇచ్చాడా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. లేక ఒక ఇంటి స్థలాన్ని కొనుక్కున్నావా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఒక వెహికల్ వచ్చిందా? ఒక కారు వచ్చిందా? ఒక మోటార్ సైకిల్ వచ్చిందా? ఏదైనా సరే, ఏమైనా సరే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆ యేసుక్రీస్తునందు మీ విషయంలో ఇది దేవుని చిత్తం. నష్టం జరిగినప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. లాభం వచ్చినప్పుడే కాదు. నష్టం ఏ విషయంలోనూ దేవుని బిడ్డని నష్టం కలిగించడు, ఇబ్బందిని కలిగించడు. ఎందుకు అంటే ఒకవేళ నష్టం జరిగింది అంటే అది నీ మేలు కొరకే నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఇది ప్రభునందు యేసుక్రీస్తునందు దేవుని చిత్తం. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా తన బిడ్డలకి ఇబ్బందిని కలిగించడు. ఒకవేళ ఇబ్బంది జరిగింది అంటే అది మేలు కొరకే.
నీ లాభం కొరకే, నువ్వు సరి చేసుకోవటం కొరకే, నీవు ఒక మెట్టు ఎక్కడం కొరకే, లేక ఒక పాఠం నేర్చుకున్నట కొరకే కానీ మరి ఏది కూడా కాదని ఇక్కడ ప్రభు నామం పేరట నీకు తెలియజేస్తూ ఉన్నాను. అన్ని విషయాల్లోనూ మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకనే ఇంకా ఇక్కడ ఇంకొక మాటను మరి తెలియజేస్తున్నాను చూడండి. ఇదే తెస్సలోనికీయుల 5:15లో, ఎవడును కీడునకు ప్రతి కీడు అయి ఎవనికైనాను చెయ్యకుండా చూసుకొనుడి, మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూను మేలైన దానిని అనుసరించి నడుచుకునుడి. ఇక్కడ ఉన్నటువంటి మాటలు చూడండి. ఎల్లప్పుడూను సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయండి, ప్రతి పరిస్థితిలో కృతజ్ఞత చూపించండి, ఇది దేవుని చిత్తమని తెలుసుకొనండి. అన్ని విషయాల్లో కూడా మరి దేవుని బిడ్డగా కృతజ్ఞత కలిగినటువంటి వాడుగా నువ్వు ఉండాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా మరొక భాగంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. 5:17 ఈ విధంగా ఉంది. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. కావున మూడుల వంటి వారు కాక ప్రభు చిత్తమేదో తెలుసుకొనుడి. ఎందుకంటే ఈ రోజున ప్రభు చిత్తం తెలుసుకోకుండగా, ప్రభు ఇష్టాన్ని తెలుసుకోకుండగా అనేకులు అవివేకులుగా ఉంటున్నారు. అందుకనే 15వ వచనంలో ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరి 5:15లో ఈ విధంగా ఉంది. 15-16లో కూడా చూడండి. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానులు వలె కాక జ్ఞానులు వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. ఎందుకు అంటే దేవుని చిత్తాన్ని అడగాలి అన్ని విషయాల్లో కూడా. దేవుని బిడ్డలు జ్ఞానుల వలె ఉంటారు, అజ్ఞానుల వలె ఉండరు. దేవుని చిత్తాన్ని పరీక్షిస్తారు, దేవుని చిత్తాన్ని ఎదురు చూస్తారు. అందుకనే ఈ మాటలు నేను జ్ఞాపకం చేస్తున్నాను నా ప్రియ సహోదరి సహోదరుడా. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో కూడా ఒక చక్కని మాట మనకి చెబుతాడు. తనను వెంబడించినటువంటి 12 మంది శిష్యుల్ని, అపోస్తుల్ని మరి అడుగుతూ ఉన్నారు, అయ్యా యోహాను శిష్యులు ప్రార్థన నేర్చుకున్నారు, ఆ వారికి ప్రార్థన నేర్పారు, మరి మాకు కూడా ప్రార్థన నేర్పవా అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నాడు చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనంలో, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరునుగాక. ఎవరి చిత్తం నెరవేరాలి? ఎవరి చిత్తం నెరవేరాలి? దేవుని చిత్తం నెరవేరాలి. దేవుని చిత్తం నెరవేరాలి అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చేది అది నువ్వే.
నువ్వే నెరవేర్చాలి. నీ సొంత ఇష్టాన్ని లేక నీ సొంత ఇష్టాన్ని నెరవేర్చుకుంటే కాదు. చాలామంది సొంతంగా పనులు సొంత చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నిస్తాడు. అందులో విఫలమైతే దేవుడు నాకు తోడుగా లేడు, దేవుని పైన నెపం వేస్తూ ఉంటారు. కాబట్టి అలాగ కాదు. దేవా ఇదిగో ఇది నేను చేస్తున్నాను, ఈ వ్యాపారం చేస్తూ ఉన్నాను, లేక ఈ పని మీద నేను వెళ్తూ ఉన్నాను, నీ చిత్తం నాకు తెలియజేయి. ముందుగానే బయలుదేరు, ముందుగానే చెయ్యి, నీ చిత్తం నెరవేర్చు, నీ చిత్తం మాత్రమే నెరవేర్చు అని నువ్వు ప్రార్థన చేసుకుని వెళితే అక్కడ ఆయన మరి సఫలం చేయగలడు. నువ్వు ప్రార్థన చేయకుండగా లేక దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండగా నువ్వు బయలుదేరి వెళితే అక్కడ ఉన్నటువంటిది ఏమిటో తెలుసా? ఒకవేళ నెరవేర్చకపోతే, నువ్వు విఫలమైతే, అయ్యో నాకు ఎందుకు ఇలా దేవుడు చేశాడు అని అనుకుంటావేమో. అలా కాదు. దేవుని చిత్తం ఈ భూమి మీద నెరవేర్చాలి. దేవుని ఇష్టం ఈ భూమి మీద నీలోనే ఉంది. నువ్వు మాత్రమే చెయ్యాలి, నువ్వు మాత్రమే నెరవేర్చాలి. దేవుని చిత్తం ఏమిటి అనేటువంటి దేవుణ్ణి అడగాలి. దేవా నీ చిత్తం ఏమిటి, నేను ఎలా నడుచుకోవాలి, నేను ఎలా ఉండాలి అని అడగవలసిన బాధ్యత, తెలుసుకోవలసిన బాధ్యత నువ్వు మోకరించి ప్రార్థన చేసి నీవే అడగాలి. అంతేకాదు, ఇక్కడ ఇంకొక మాటను కూడా జ్ఞాపకం చేస్తారు చూడండి. రోమీయులకు రాసిన పత్రికలో మరి 12వ అధ్యాయము మరి 2వ వచనం ఇలాగున్నది, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమమును అనుకూలమును నైన సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఏం చేయాలంట? దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఎంత చక్కగా ఉన్నదో చూడండి దేవుని చిత్తం. ఈ రోజున దేవుని చిత్తం గురించి మరి వింటున్నా నీవు మరి ఈ రోజు నుండే మోకరించి ఏ పనైనా సరే ప్రతి విషయంలోనూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ప్రభువా ఇది నీ చిత్తమేనా, ప్రభువా నీ చిత్తానుసారంగా వెళ్ళాలా, ప్రభువా నీ చిత్తానుసారంగా నేను నడుస్తున్నానా, ఒక్కసారి తెలియజేయమని అడుగు. అలాంటి కృపతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా ప్రభువా, కరుణామయుడైన దేవా, ఈ రోజున మా ప్రభువా దేవుని చిత్తం అనేటువంటి అంశం గురించి మాట్లాడావు. ఇదిగో ఇది వింటున్న నా ప్రియ సహోదరుల్ని దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాన్ని దైవ చిత్తానుసారముగా నీ చిత్తానుసారంగా నడిపించుకోండి, వాడుకోండి, దీవించండి, సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పేరట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ వీడియో వింటున్న నీవు నీ తెలుసున్నటువంటి వారికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you.